chandrababuది అవసరం ఉంటే ఓడమల్లయ్య, లేకుంటే బోడిమల్లయ్య అనే టైపు. ఎన్నికలు రాగానే బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అని చెబుతాడు. ఎన్నికలు కాగానే పదవులు, పోస్టింగులు అన్నీ తమ కులాల వాళ్లకు లేదా తమకు ఆర్థికంగా అండదండలు ఇచ్చిన వాళ్లకు మాత్రమే ఇచ్చుకుంటారు. ఇది ఒకసారి కాదు, chandrababu పదే పదే చెప్పేది అదే, చేసేది కూడా ఇదే. ఒకసారి బీసీలకు ఎవరు ఎంత మద్దతుగా నిలిచారో చూద్దాం. బీసీలు జడ్జీలుగా పనికిరారని కేంద్రానికి లేఖ రాసిన నాటి సీఎం chandrababu నాయీ బ్రాహ్మణులకు తోకలు కత్తిరిస్తా, మత్స్యకారులకు తోలు తీస్తాను అని కసురుకున్నది కూడా బాబే. ఇక సీఎం ys jagan అయితే స్థానిక సంస్థల పదవుల్లో బీసీలకు 34% పదవులు కేటాయిస్తూ 2019 డిసెంబర్ 28న జీవో జారీ చేసి వారికి పదవుల్లో చట్టబద్ధమైన వాటా ఇచ్చారు. దీన్ని వ్యతిరేకిస్తూ బాబు ఆదేశాల మేరకు సుప్రీంకోర్టుకు వెళ్లిన టీడీపీ నేత బిర్రు ప్రతాప్ రెడ్డి వాస్తవానికి 2019 మార్చి 9న chandrababu ప్రభుత్వం ఉపాధి హామీ పథకం అమలు తీరు పర్యవేక్షించే రాష్ట్ర కౌన్సిల్ సభ్యుడిగా బిర్రు ప్రతాప్ రెడ్డిని నియమించింది. ఈ కేసు దెబ్బతో జగన్ సర్కార్ ఇచ్చిన జీవోను నిలుపుదల చేసిన సుప్రీంకోర్టు దీంతో మొత్తం రిజర్వేషన్లు 50%కే పరిమితం. ఇక బీసీలకు జగన్ ఏం చేశారు అంటే బీసీలంటే బ్యాక్వర్డ్ క్లాస్ కాదు, బీసీలంటే దేశానికి బ్యాక్బోన్ అని ప్రకటించారు. డీబీటీ ద్వారా 1.15 లక్షల కోట్లు బీసీల బ్యాంక్ ఖాతాల్లో జమ చేశారు. నగదేతర బదిలీ ద్వారా 50,321.88 కోట్ల రూపాయల మేర లబ్ధి చేకూర్చారు. డీబీటీ, నాన్ డీబీటీ ద్వారా 1.65 లక్షల కోట్ల మేర బీసీలకు ప్రయోజనం చేకూర్చారు. కీలక పదవుల్లో బీసీలు. జగన్ ప్రభుత్వంలో బీసీ మంత్రులు 11, బాబు హయాంలో 8. జగన్ ప్రభుత్వంలో రాజ్యసభ సీట్లు 4, బాబు హయాంలో గత ఐదేళ్లలో 0. జగన్ ప్రభుత్వంలో స్పీకర్ తమ్మినేని సీతారాం బీసీనే, బాబు హయాంలో కోడెల, చౌదరి. ఎమ్మెల్యేలు 30, ఎమ్మెల్సీలు 19, కార్పొరేషన్లు 56, మేయర్ పదవులు 9, మున్సిపల్ చైర్మన్లు 98, జడ్పీ చైర్మన్లు 9, జడ్పీటీసీలు 215. ఇది కాకుండా టీడీపీ నుంచి గత ఎన్డీయే హయాంలో వచ్చిన ఇద్దరు కేంద్ర మంత్రులు అశోక్ గజపతిరాజు, సుజనా చౌదరి బీసీలు కారు. సుజనా చౌదరి అయితే బ్యాంకులకు 6,000 కోట్లు ఎగ్గొట్టిన వ్యక్తి.